మీ నాన్నగారు పడుకున్నప్పుడు ఒక్కసారి ఆయన మొహాన్ని చూడు. ఆ అలిసిపోయిన మనిషిని, స్వార్థం లేని ఆ మనసుని, అలాగే నీకోసం జీవితాంతం కష్టపడాలి, నీకోసం ఎన్నో త్యాగాలు చేయాలి, నీకోసం ఏదో చేయాలి అన్న తపనతో ఉన్న ఆ మనిషిని ఒక్కసారి పరిశీలించి చూడు. ఆయన్ని చూసిన తర్వాత కూడా ఇంకా నీకు టైం వేస్ట్ చేయాలి, నువ్వు జీవితంలో బాగుపడాలని అనిపించటం లేదా? అమ్మ లేకపోతే ఇల్లు చీకటైపోతుంది, కానీ నాన్న లేకపోతే లైఫే చీకటైపోతుంది. నీ లైఫ్లో ఆ డార్క్నెస్ రాకముందే నువ్వు మేల్కో, నీ తండ్రి ఆశయాన్ని నెరవేర్చు. తండ్రి పోయాక కానీ నీకు ఆశయం గుర్తురాకపోతే ఇంకా ఎవ్వరూ ఏం చేయలేరు. ఒకవేళ ఆయన నిన్ను చీకట్లో వదిలేసిన తర్వాతే నేను అన్నీ సాధిస్తాను, అప్పటిదాకా ఏం చెయ్యను అంటే, నీ ఎదుగుదల కోసం చూసే నీ తండ్రి నువ్వు ఎదిగిన తర్వాత చూడటానికి ఉండడు. అప్పుడు నీ తండ్రికి నీ ఎదుగుదలని చూపించాలి అన్న నీ కోరిక ఎప్పటికీ నెరవేరదు. కాబట్టి ఆయన ఉన్నప్పుడే ఆయన విలువను అర్థం చేసుకొని నువ్వేం సాధించాలనుకుంటున్నావో సాధించి నీ తండ్రికి గిఫ్ట్గా ఇచ్చేయి.